ఆ వీడియోస్ ఒకసారి ఏదైతే భారతీ రెడ్డి గారు మరి ఏదైతే వీడియో ఆ రోజు ఇద్దరికి ఇస్తానని చెప్పి ఏదైతే ముప్పై వేల రూపాయలు ఇస్తానో ఏదైతే మాట్లాడారో మరి ఈ మంత్రులు ఎవరైతే మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో మరి ఆ సిగ్గు లేకుండా ఏవైతే మాట్లాడుతున్నారో ఒక్కసారి మీ ఏదైతే మీ మాజీ మాజీ ముఖ్యమంత్రి గారు సతీమణి ఏం మాట్లాడిందో ఒక్కసారి మీరే బిడ్డలను బడికి ముప్పై వేలు ఇస్తారు ఒక బిడ్డను బడికి పదైదు వేలు ఇద్దరు బిడ్డను బడికి ముప్పై వేలు తల్లికి సంవత్సరానికి చూడండి చాలా క్లియర్గా నేనేదో ప్రజల తిరస్కారానికి గురైనటువంటి నాని లేకపోతే అమ్మటి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు వీడియోలు పెట్టి ఆవిడ రెడ్డి గారా అవునా కాదా లేకపోతే ఆ మాటలు ఆవిడని మాట్లాడినట్టు మాటలా కాదా వేళ వాళ్ళు దానికి సమాధానం చెప్పమా అంటే ఐదు సంవత్సరాల్లో మీరు ఇచ్చినటువంటి మాటను ఏ రకంగా ఎగ్గొట్టి మోసం దగా చేశారు మేము కూడా తల్లికి వందనం ఇస్తామని చెప్పాం ఇద్దరు కానీ ఎంతమంది ఉంటే అంతమందికి మేము వచ్చింది ముప్పై రోజులే మాకు ఇంకా సమయం ఉంది ఈ సమయంలో విధి విధానాలు రూపొందించుకుని మేము అమలు చేసుకుంటాం ఈ లోపుగానే తల్లిగవందనకు మంగళవారిని ఎట్లా మాట్లాడగలుగుతారు ఐదు సంవత్సరాలు మీకు ఏదైతే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మీకు ఇచ్చినటువంటి ఆ పీరియడ్ని మీరు చెప్పినటువంటి మాట అమలు చేశారా మరి అట్లా ఎగ్గొట్టినటువంటి వాళ్ళు మా గురించి మాట్లాడేటువంటి అర్హత ఎక్కడుంది దయవుంచి అందరూ కూడా ఆలోచించేమని అడుగుతూ ఉన్నాం అదేవిధంగా మరి ఏదైతే మాటను ఏ రకంగా అయితే నిలుపుకున్నామో మరి ఆ మాట గురించి కూడా వాళ్ళు కూడా ఎందుకంటే నిన్న సాక్షి టీవీలో కానీ వాళ్ళు బులుగు మీడియాలో కానీ వాళ్ళ సోషల్ మీడియాలో కానీ ఏదైతే మేము ఆ రోజు మాట ఇచ్చి మాట నిలుపుకోలేదని నిన్న తెలుగు వందల మీద దుష్ప్రచారం చేశారు మరి అదేవిధంగా పెన్షన్కి సంబంధించి మేము ప్రచారంలో ఆ రోజు చెప్పాను నేను రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే నాలుగు వేలు పింఛును పెంచడమే కాకుండా ఏడు వేలు రూపాయలు చేసి మీ ఇంటికి అందజేస్తామని ఆ రోజు నేను ఎన్నికల ప్రచారంలో చెప్పాను ఎన్నికల ప్రచారంలో చెప్పినట్టుగానే అధికారంలోకి వచ్చాక వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళి ఏడు వేల రూపాయలు అందజేస్తాం అంటే ఒకసారి మన దగ్గర వీడియో ఉంటే ఉందమ్మా చేయండి అదేవిధంగా మూడు వేల రూపాయలు ఏదైతే మరి దివ్యాంగులు పెంచిన ఏదైతే ఉందో ఆ మూడు వేల రూపాయలు కూడా ఆరు వేల రూపాయలకి పెంచి మీ ఇంటికి పట్టుకొని ఇస్తామని చెప్పి నేను ఆ రోజు ఎన్నికల ప్రచారంలో చెప్పాం ఏదైతే మేనిఫెస్టో ప్రకారం దాన్ని కూడా ఆ రోజు ఆరు వేల రూపాయలకి పెంచి మనం ఇచ్చాం అంటే ఈ వీడియోస్ వాళ్ళకి కనిపించవు వాళ్ళు ఏదైతే ఇంకా అమల్లోకి రాకపోయినా విధి విధానాలు రాకపోయినా వాటి గురించి మాట్లాడతారు కానీ ఏదైతే ఈ ముప్పై రోజుల్లోనే ఖజానా ఖాళీగా ఉన్నా అప్పుల్లో ఉన్నా మేము చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి గురించి మాట్లాడడానికి వీళ్ళు ఎవరు కూడా ముందుకు రారు రేపు మనకి జూలై నుంచి మన కూడా ఓకే ఇప్పుడే చూశారు ఏదైతే ఆ రోజు ఎన్నికల ప్రచారంలో అంటే ఎన్నికలకు ముందు మేము ప్రచారంలో నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఏడు వేలు ఇంటికి పట్టుకొచ్చిస్తానని ఆ రోజు చెప్పాం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే హామీ ఇచ్చారో హామీని నేను ప్రచారం చేశాము దాని ప్రకారం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఏడు వేల రూపాయలు ఇంటికి పట్టుకెళ్ళిచ్చి మళ్ళీ అవి కూడా వాళ్ళు కాళ్ళు కడిగి గౌరవంగా ఎందుకంటే మేము ఆ ఇచ్చేటువంటిది కూడా ఏదో సాయంగా కాకుండా అది మా బాధ్యతగా మేము ఆ రోజు వాళ్ళ ఇంటికి అందజేస్తాం మరి దీని గురించి ఆ పేరునని అమ్మటి ఈ వీడియో వేసి చూపించవచ్చుగా ఏదో అన్నమాట ప్రకారం వాళ్ళ ఇంటింటికి వెళ్ళి ఏడు వేల రూపాయలు అందజేశారని చెప్పొచ్చుగా అదే విధంగా మూడు వేల రూపాయలు ఉన్నటువంటి దివ్యాంగులు పెంచిని ఆ రోజు ఆరు వేల రూపాయలు చేసి ఇంటికే పట్టుకొచ్చేస్తానని చెప్పి అన్నమాట ప్రకారం చేశాం ఒకసారి అది కూడా వీడియో ఉంటే బిడ్డ మమ్మా బావా ఏం పేరు మురళీ కృష్ణ నా కోసం చూస్తాను ఎదురు ఓకే నీకోసమే బాధ్యతగా నేనే పట్టుకొచ్చేస్తాను ఫస్ట్ పెంచు ఓకేనా మీ ఇంటికి ఆ రోజు నేను ఇక్కడే మెట్ల మీద ఉండి చెప్పాను బిజినెంత ఎంత వస్తుందంటే మూడు వేలు అని చెప్పాను మళ్ళీ నెక్స్ట్ మేము వచ్చిన తర్వాత ఆరు వేలు రూపాయలు చెప్తాను ఎంత అని చెప్పాను ఆ రోజు చెప్పాను కదా మళ్ళీ అధికారులకు వెంటనే ఆరు వేలు పడుతున్న వస్తున్నారు మీరు ఏమాట ఇచ్చినట్టు నిలబెట్టుకున్నవాళ్ళు ఎవరైనా ఉన్నారు కథలు ఎప్పుడైనా అలా వాళ్ళు ఎవరు లేదు అప్పుడు వీడియో కూడా ఉండాలి బాబు ఎవరు రేపు మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆరు వేలు రూపాయలు వస్తుంది ఆరు వేల రూపాయలు పెంచిస్తానన్నాం మరి పెంచిస్తున్నాం సంతోషం అంటే ఎందుకు నేను వీడియోస్ చూపించామంటే నిన్న ఏదైతే తల్లికి వందనం మరి మీకు పదిహేను వేలు మీకు పదిహేను వేలు మీకు పదిహేను వేలు ఎవరైతే పిల్లల్ని చూపించి రేపు మేము ఇచ్చేది వాళ్ళకి చెప్పాం దాన్ని నిన్న పేరు నాని గారు అదేవిధంగా అంబటి గారు ఉదాహరించారు అందుకే నేను చెప్తూ ఉన్నా ఇంకా విధి విధానాలు మేము తీసుకుని దాన్ని కూడా అట్లానే మేము ఏదైతే మాట మాటిచ్చామో ఆ మాట ప్రకారం వాళ్ళందరికీ అందజేస్తాం నేను ఏదైతే అబద్ధాలు అసత్యాలు మాట్లాడేటువంటి వాళ్ళకి ఏదైతే ఉందో వాళ్ళు ఎలాగ మారుతారని నేనైతే అనుకోవట్లేదు కానీ ప్రజలను ఆలోచించమని కోరుతూ ఉన్నాం ఎందుకంటే ఆ రోజు మాట ఇచ్చాం ఏడు వేల రూపాయలు ఇంటికి పట్టుకొచ్చి ఇస్తానన్నాం ఏడు వేల రూపాయలు ఇంటికి పట్టుకొచ్చాం వాళ్ళకి ధైర్యం ఉంటే ఈ వీడియోని కూడా ఆ రోజు ఇదిగో ఇట్లా ప్రచారం చేశారు ఇట్లా ఏడు వేల రూపాయలు ఇచ్చారు మాట నిలుపుకున్నారని చెప్పి చెప్పాలి కదా వాళ్ళ ప్రెస్లో అదేవిధంగా అదో ఆ రోజు మూడు వేల రూపాయలు దివ్యాంగులు పెంచును ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో మూడు వేల రూపాయలు దివ్యాంగులు పెంచింది ఒక్క రూపాయి కూడా పెంచలేకపోయాం మేము అందుకు జాతికి క్షమాపణలు చెప్తూ ఉన్నాం కానీ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక మూడు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు పెంచి మాట నిలిపెట్టుకుంది అని చెప్పి ఆ రోజు మరి ఈ వీడియో కూడా చూపించాలి కదా వాళ్ళు ఏదైతే మేము ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం వస్తే మళ్ళీ పంచాయతీల చుట్టూ సచివాలయ చుట్టూ తిరగాలి మళ్ళీ గాల్పుల్లో ఇబ్బంది పడతారని ఆ రోజు మేము చెప్పాం కానీ దానికి భిన్నంగా అన్న మాట ప్రకారం ఇంటింటికి వెళ్ళి గడప గడపకి వెళ్ళి ఒక్కరోజులోనే తొంభై ఐదు శాతం మందికి ఇంటి దగ్గరే ఒక్కరోజే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇంటికి పింఛని అందజేశారు అని ఆ రోజు మరి ప్రెస్ మీట్లు ఇవి కూడా చూపించి చెప్పించుంటే బాగుండేది అని చేత ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏదైతే ఈ యొక్క వైఎస్ఆర్సిపి ఏదైతే ఈ యొక్క విషయ పత్రిక ఏదైతే వాళ్ళ సాక్షి కరపత్రిక ఏదైతే ఉందో వాళ్ళు చెప్పేటువంటి అబద్ధాలు వాళ్ళు చెప్పేటువంటి అసత్యాలు ఏవైతే ఉన్నాయో అందరూ కూడా ప్రజలు గమనించుకుంటూ రేపు రాబోయేటువంటి రోజుల్లో మరి వీళ్ళకి మరింత అంటే ఏదైతే ఇప్పుడు ఇందాక చెప్పినట్లుగా శాశ్వతంగా వీళ్ళని వాళ్ళ మీడియాని కానీ వాళ్ళ నాయకుల్ని కానీ శాశ్వతంగా వీళ్ళని రాజకీయాల్లో దూరంగా పెట్టకపోతే శాశ్వతంగా ప్రజాస్వామ్యంలో వీళ్ళు దూరంగా పెట్టకపోతే మరి రేపు వద్దురా మన ప్రజాస్వామ్యానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే పెను ప్రమాదం అందుకే ఆ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి మీకు చూపించడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ